అమ్మో, ఇప్పుడు ఫ్యాన్ వేస్తే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. ఏదో ఒకటి చెప్పి దీన్ని బయటికి పంపించేయాలి. బంగారు తల్లి, ఈ ఒక్కసారికి నా కోసం ఆ బట్టలన్నీ పైన ఆరబెట్టేసి వచ్చేయమ్మా, ప్లీజ్ అమ్మా.
మరి నేను ఇంత కష్టపడి ఎండలో పైకెళ్ళి బట్టలు ఆరబెట్టేసి వస్తాను కాబట్టి కిందకొచ్చాక ఫ్యాన్ వేస్తారా?
నీకు నచ్చినంతసేపు వేసుకో అమ్మా.
అలా అయితే okay.
A few moments later.
పైన ఎండ చాలా ఎక్కువ ఉంది నాన్నగారు, కిందకొస్తే ఫ్యాన్ వేస్తా అన్నారు కదా, కొంచెం వేయండి నాన్నగారు.
జోక్ చేశానమ్మా.
నాన్నగారు ఈ టైంలో జోక్ అన్నారంటే ఏ కట్ట తీసుకొచ్చి మీ పీక నాకేస్తాను.
ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వు, తర్వాత వేస్తాను.
అర్జెంటుగా వెయ్యు, త్వరగా వెయ్యు.
కరెంటు పోయినట్టుంది.